చర్యలు తీసుకోవడం.
అద్దంకి నియోజకవర్గం బాపట్ల జిల్లాలో జైపంగలూరు పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రగ్స్ అవేర్నెస్ సదస్సు నిర్వహించబడింది. స్టేషన్ ఎస్ఐ వినోద్ బాబు తల్లిదండ్రులకు సూచిస్తూ పిల్లలను మత్తు పదార్థాల నుంచి రక్షించాలి అని అన్నారు. కుక్పాన్, పరాగ్ ఖైనీలు, గంజాయి వంటి డ్రగ్స్ పిల్లల జీవితాన్ని ధ్వంసం చేస్తున్నాయని హెచ్చరించారు. బాపట్ల జిల్లా ఎస్పీ జిల్లా అంతటా ఈగల్ టీం ఏర్పాటు చేసినట్లు, డ్రగ్స్ దొరికిన వారిపై కఠిన చర్యలు, జైలు శిక్ష విధించబడుతుందని తెలిపారు.
ఏంటంటే ఉద్దేశం, మిమ్మల్ని ఆపిన ఉద్దేశం ఏంటంటే మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మీ పిల్లలు అనేవాళ్ళు చెడిపోకూడదు స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ అని దీన్ని సపరేట్గా ఒక ఈగల్ టీం అనేది రాష్ట్రం మొత్తం ఫామ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ట్రెండ్లో చిన్న చిన్న పిల్లలు కూడా ఈ గంజా అని, సిగరెట్లని ఇలాంటి వాటికి అలవాటు పడిపోతున్నారు. సిగరెట్లు కూడా తప్పే, గంజా అంటే దానికి పై ఎత్తు ఎక్స్ట్రీమ్ అనమాట. దానికి రిలేటెడ్గా ఆదిలోనే వాళ్ళని తుంచితే మనకి బాగుంటుంది, స్టార్టింగ్లోనే తుంచితే బాగుంటుంది అని చెప్పేసి వెంకట్రావు ఇటు నుంచి చెప్పడం వీలైనప్పుడల్లా మీ పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందనేది మీరు కాస్త అబ్జర్వేషన్ పెట్టుకోవాలి. వాళ్ళు ఏదన్నా ఇన్ఫ్లుయెన్స్గా ప్రవర్తిస్తున్నారా, వాళ్ళు ఎట్టిపోతున్నారు, వాళ్ళు టైంకి.